నంద్యాల నుండి ప్రతిరోజు రేణిగుంట వైపు ప్రయాణిస్తున్న DEMU rail number double seven two double వన్లో మౌలిక సదుపాయాలు కల్పించాలని, అలాగే నంద్యాల నుండి ప్రయాణికులకు అవసరమైన పలు మార్గాల్లో వెళ్లడానికి రైళ్ల ఏర్పాటు చేయాలని కోరుతూ వైసీపీ నేత సాయిరాం రెడ్డి Guntakal division assistant divisional manager Sudhakar కు వినతి పత్రం అందించి కోరడం జరిగింది. ఈ మేరకు అధికారులను కోరిన వివరాలను సాయిరాం రెడ్డి మీడియాకు వెల్లడించారు.
ఈరోజు Guntakal assistant general manager railway Sudhakar sir గారికి నంద్యాలకు సంబంధించినటువంటి నంద్యాల నుండి రేణిగుంట వెళ్ళే ట్రైన్లో మౌలిక వసతుల కల్పన మరియు కొత్త ట్రైన్లు ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకొని వేయవలసిన అంశంపై ఆయన కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా నంద్యాల నుంచి రేణిగుంట వెళ్ళే డెమో ట్రైన్లో పూర్తిగా పబ్లిక్ టాయిలెట్స్ లేకపోవడం వలన మహిళలు, వృద్ధులు, దివ్యాంగులు, చిన్నపిల్లలు పూర్తిగా దాదాపుగా ఏడు గంటల ప్రయాణం కావున ఇబ్బంది పడుతున్న సంగతిని వారి దృష్టికి తీసుకుపోయి త్వరగా ఈ సమస్యను పరిష్కరించవలసిందిగా కోరడం జరిగింది. దాంతోపాటు రేణిగుంట నుంచి నంద్యాలకు కూడా ఒక మెమో ట్రైన్ను ఉదయము ఏర్పాటు చేయవలసిందిగా కోరడం జరిగింది. దీనితో పాటు నంద్యాల నుంచి తిరుపతికి ఉదయం ఆరు గంటల తర్వాత దాదాపుగా పదహైదు గంటలు మనకు రైలు లేదు. ఏదైనా అవకాశం ఉంటే మధ్యాహ్నం కూడా ఒక ట్రైన్ ఏర్పాటు చేయవలసిందిగా కూడా కోరడం జరిగింది. ఎందుకంటే ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంకు దాదాపుగా చాలామంది దర్శనానికి వెళ్ళడం జరుగుతుంది. దాంతోపాటు నంద్యాల నంద్యాల చుట్టుపక్కల నవనందులు, ఎడ్యుకేషను మరి హెల్త్కు సంబంధించినటువంటి అనేకమైనటువంటి ఇక్కడ సౌకర్యాలు కలిగి ఉన్నాయి. దాంతోపాటు ప్రొద్దుటూరు కూడా వ్యాపార పరంగా మరియు బంగారు పరంగా కూడా పెద్ద వ్యాపారం జరిగే అవకాశం ఉన్నటువంటి స్థలము. దాంతోపాటు కడప డిస్టిక్ హెడ్ క్వార్టరు. ఈ విధంగా అన్ని చోట్ల నుంచి కూడా ప్రతి ఒక్క చోట కూడా ఏదో ఒకటి ఉంది కాబట్టి ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా ఈ రైలును రైతుల కోసం, మహిళల కోసం, తర్వాత యువకుల కోసం, చిరు వ్యాపారుల దృష్టి కోసం, వ్యాపార అన్ని దృష్టిలో ఉంచుకొని వేయవలసిందిగా విజ్ఞప్తి.